హలో అండి, ఒక healthy cake recipe అయితే చూసేద్దామా. మన వీడియోస్లో cake recipe అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను, చూడండి ఎండ్ వరకు చూడండి, చాలా హెల్దీ అనమాట. ఇక్కడ నేను వన్ కప్, ఈ కప్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. కప్పు మీద మెజర్మెంట్స్ ఉంటాయి కదా, వన్ కప్ అని ఉంటుంది, టూ ఫిఫ్టీ ఎంఎల్. ఈ కప్తో నేను గోధుమ పిండి తీసుకున్నాను, ఫుల్ కప్పు. తర్వాత నెక్స్ట్ దానికి హాఫ్ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నానండి. బెల్లం తురుము అనమాట. మీరు ఇప్పుడు మనకి రెడీమేడ్గా వస్తుంది కదా బెల్లం పౌడర్, అదైనా తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను ఇంట్లో ఉన్న బెల్లంని ఇలా తురుముకున్నాను, అది హాఫ్ కప్పు. ఇక్కడ మనం ఏదైతే కప్పు తీసుకున్నామో దానికి సగం బెల్లం తీసుకున్నాం అనమాట. ఇక్కడ మీకు బౌల్స్ అన్నీ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెజర్మెంట్స్ కూడా ఉన్నాయి దాని మీద. ఇది హాఫ్ కప్పు, ఇది హాఫ్ కప్ అనమాట. తర్వాత ఈ బెల్లం క్వాంటిటీ మనం సగం తీసుకున్నాం కదా, నెక్స్ట్ దాని తర్వాత అందులో సగం వచ్చేసి నేను పెరుగు, బెల్లం కన్నా తక్కువ పెరుగు. మీరు ఇక్కడ పెరుగు రూమ్ టెంపరేచర్లో ఉండాలి, అంటే కూలింగ్లో వద్దు, మామూలుగా మనకి రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు తీసుకోవచ్చు. పెరుగు బదులు మీరు పాలైనా యూస్ చేసుకోవచ్చు, పెరుగు కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ బటర్ లేదా నెయ్యి లేదా నూనె ఏదో ఒకటి నెక్స్ట్ క్వాంటిటీ, అది కూడా కొంచెమే అనమాట, పెరుగు కన్నా తక్కువ, పెరుగులో సగం అన్నట్టు అలా తీసుకోండి. తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకోండి, కొంచెం దలసరిగా ఉన్నది. ఇక్కడ నేను ఈ ప్యాన్ తీసుకున్నాను, దాని క్రింద ఒక స్టాండ్ పెట్టుకున్నాను అనమాట. మనం కేక్ చేయడం కోసం టిన్, ఇక్కడ అల్యూమినియం ఉందన్నమాట, అది కేక్ టిన్. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్స్లో తీసుకున్నానండి, ఈ కేక్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్, అందులో టిన్ అనమాట ఇది. లేదు మీ దగ్గర ఎటువంటి టిన్స్ లేదు అంటే మీరు ఏం చేస్తారంటే ఈవెన్గా బేస్ ఈవెన్గా ఉన్న బౌల్ ఏదో తీసుకోండి. ఇక్కడ పైన బటర్ పేపర్ అయితే ఆయిల్ అప్లై చేసుకుని బటర్ పేపర్ పెట్టాను. మీ దగ్గర బటర్ పేపర్ లేదు అంటే కొంచెం ఆయిల్ అప్లై చేసి వైట్ పేపర్ పెట్టి దా వైట్ పేపర్ పైన కూడా ఆయిల్ అప్లై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ బౌల్ని హీట్ చేసుకుందాము. కొంచెం ఒక నార్మల్ హైలో పెట్టుకుని, మరి హైలో వద్దు, మీడియంలో పెట్టుకుని ఫ్లేమ్ అనేది అది వెయిట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వేసుకుని ఇక్కడ విస్కర్తో కానీ లేదా మీరు స్పాచులాతో అయినా సరే విస్క్ ఇలా చేసుకోవచ్చు. నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి నేను బీటర్తో చేస్తున్నాను. ఫస్ట్ పెరుగు వేసానండి. పెరుగు వేసాక అది కొంచెం క్రీమీలా క్రీమ్ కింద అయ్యే వరకు, నెక్స్ట్ పెరుగు క్వాంటిటీ అయ్యాక నెక్స్ట్ బటర్ అనమాట. నేను ఇవన్నీ కూడా మీకు మెజర్మెంట్స్ స్క్రీన్ మీద కూడా ఇస్తాను. పెరుగు, బటర్, బటర్ లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీరు ఏ ఫ్లేవర్స్ లేని ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్తీగా ఉంటుందని చెప్పి బటర్ని కొంచెం లిక్విడ్గా చేసుకుని అది వేసుకున్నాను. తర్వాత బెల్లం కూడా వేసుకుని పెరుగు, బటరు, ఆయిల్, పెరుగు, బటరు, బెల్లం మూడు బాగా మిక్స్ అయ్యేదాకా ఇలా నేను విస్క్ విస్కర్తో ఇలా బీటర్తో బీట్ చేస్తున్నాను. ఇది మీరు చేత్తో అయినా బీట్ చేసేసుకోవచ్చు, విస్కర్తో అయినా సరే. నెక్స్ట్ మనము షుగర్ బెల్లం యూస్ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ ఇందులో baking soda half tea spoon వేసుకోండి. బేకింగ్ పౌడర్ వచ్చేసి ఫుల్ స్పూన్ వేసుకోండి.
ఇది బేకింగ్ స్పూ బేకింగ్ పౌడర్ అనమాట. మనం బేకింగ్ సోడా కొంచెం తక్కువ వేసుకోవాలి, బేకింగ్ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు జల్లించేసుకోవచ్చు. ఇక్కడ నేను వెనీలా ఎసెన్స్ కూడా కొద్దిగా వేస్తున్నాను, ఒక ఫోర్ ఫోర్ డ్రాప్స్ ఉండేలా వేసుకోండి. మీకు ఏదైనా వేరే ఫ్లేవర్స్ కావాలంటే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఒకసారి వేసేయకుండా మనం చూసుకుంటూ వేసుకోవాలి. మనం ఒకవేళ ఇది గట్టిగా అయిందనుకోండి, మనం తీసుకున్న పెరుగు క్వాంటిటీ సరిపోకుండా గట్టిగా ఉన్నట్లయితే మనం పాలు యాడ్ చేసుకోవచ్చు. మొత్తానికి కూడా పాలతో కూడా చేసుకోవచ్చండి. బేకింగ్ సోడా ఎక్కువ వేసారనుకోండి కేక్ విరిగిపోయినట్టుగా ఉంటుంది. మరీ తక్కువ వేయకూడదు, ఎక్కువ వేసేయకూడదు. చూడండి ఇక్కడ కొంచెం లిక్ మనకి ఇది కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే మీరు ఏం చేయాలంటే కొంచెం పాలు కొద్ది కొద్దిగా, మరి ఎక్కువ ఒకేసారి ఎక్కువ వేసేసినా మనకి పలుచగా అయిపోతే కేక్ అంటుకున్నట్టుగా మెత్తగా ఉంటుందండి, బాగోదు. కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా బీట్ చేస్తున్నాను. మీరు చేత్తో సరైనా చేత్తోటైనా సరే మీరు మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి తెలుస్తుంది రిబ్బన్లా రావాలన్నమాట పిండి స్ట్రక్చర్ అనేది. చూడండి మనకి అలా మన పైనుంచి అలా వదిలినప్పుడు అది జారుగా పడాలి, చూసుకుంటూ వేసుకోండి. ఈ లోపు మనం ఫ్రీ హీట్లో పెట్టుకున్నాం కదా, అంటే బౌల్ని గ్యాస్ మీద పెట్టాం కదండి, అది హీట్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ తర్వాత మనకి కరెక్ట్గా ఉంది లిక్విడ్ అని అనేటప్పుడు మనం ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను, అంటే జీడిపప్పు, బాదం పప్పు అటువంటివి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా వేరే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ అనమాట, ఎందుకంటే ఇందులో మనం మైదా వాడలేదు, అలాగే పంచదార వాడలేదు, అలాగే ఆయిల్ కూడా వాడలేదు. సో ఇది కొంచెం హెల్దీ అనే చెప్పుకోవాలి. ఇక్కడ నేను ఎలా తీసుకున్నానో మళ్ళీ చెప్తున్నాను. ఒక కప్పు మైదా గోధుమ పిండి, అందులో సగం బెల్లం క్వాంటిటీ, ఆ బెల్లానికిలో సగం పెరుగు లేదా పాలైనా తీసుకోవచ్చు. తర్వాత దాంట్లో సగం ఆయిల్ అనమాట. అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక చిన్న గ్లాస్తో నాలుగు గ్లాసుల గోధుమ పిండి వేసారనుకోండి, రెండు గ్లాసులు బెల్లం వేయండి, ఒక గ్లాసు పెరుగు వేయండి, హాఫ్ గ్లాసు నూనె లేదా ఆయిల్ వేసుకో బటర్ వేసుకోండి, అలా అనమాట.
నేను అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద వివరంగా రాస్తాను, లేదా డిస్క్రిప్షన్లో కూడా రాస్తాను, ఒకసారి చూడండి. తర్వాత మనం కేక్ని ఇలా బ్యాటర్ మొత్తం అందులో వేసేసుకుని ఒకసారి ట్యాప్ చేసి మనం హీట్ పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లో పెట్టేసుకుని ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టాక ముందు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ అయ్యాక స్లోలో పెట్టుకోండి. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయ్యాక ఒక్కసారి మూత తీసి చెక్ చేయండి. ఏమైనా అంటుకోకుండా ఉంది అంటే అది కుక్ అయిపోయినట్టే. మరీ ఎక్కువసేపు చేసినా మీకు మాడిపోతుంది. ఇక్కడ నేను కరెక్ట్గా థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత మూత తీసాను, అప్పటి వరకు తీయలేదనమాట. ఫార్టీ మినిట్స్ తర్వాత అసలు అంటుకోవట్లేదు, చక్కగా పొంగింది కూడా. చుట్టూరు కూడా కరెక్ట్గా ఉంది కదా బేకింగ్. నెక్స్ట్ ఇది మనం బాగా పూర్తిగా చల్లారాక వేరే ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. మొత్తం కంప్లీట్గా చల్లారాక మీరు ఎడ్జెస్ అనేవి కొంచెం ఇలా ఒకసారి చాకుతో ఇలా అనండి. తర్వాత ఏదైనా ప్లేట్తో టర్న్ చేసేసుకోవచ్చు. ఇది బెల్లం కేక్ కాబట్టి కలర్ కొంచెం ఎల్లో కలర్లో ఉంటుందండి. మనం గోధుమ పిండి వాడాము, అలాగే బెల్లం వాడాము కాబట్టి కలర్ వచ్చేసి ఎల్లో కలర్లోనే వస్తుంది మనకి. చూడండి, బటర్ పేపర్ వేయడం వల్ల అసలు ఎక్కడ మనకి అతుక్కోదు అనమాట బౌల్కి. బటర్ పేపర్ లేకపోతే వైట్ పేపర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎంత స్పాంజీగా ఉందంటే ఉందంటే చాలా స్పాంజీగా ఉందండి కేక్ అనేది. మనం ఇలా పట్టుకుంటుంటే చాలు విరిగిపోతున్నట్టుగా ఉంది. ఇక్కడ కేక్ అయితే మీకు కట్ చేసి చూపిస్తాను. ఇదండి నా కేక్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ అండి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి.